హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు తమిళనాడులోని చెన్నై మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయనేది తెలుసుకుందామండి. ఈరోజు ఆగస్ట్ పదహారు రెండు వేల ఇరవై ఐదు శనివారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఎవరైనా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చెన్నై మార్కెట్లో టైమింగ్ చూస్తే కనుక నైట్ రెండు గంటల నుంచి ప్రారంభం అవుతుంది మార్కెట్. తెల్లవారుజామున పది గంటలకు మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుందండి. ఇదండి చెన్నై మార్కెట్ ప్రతిరోజు టైమింగ్. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ twenty twenty two K G boxes రేట్లు చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు రెండు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల దాకా వెళ్ళినాయండి థర్డ్ రకం క్వాలిటీలు ఇక్కడ చెన్నై మార్కెట్లో. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల దాకా వెళ్ళాయండి. సెకండ్ రకం క్వాలిటీలు ఎనిమిది వందల దాకా వెళ్ళాయి ఈరోజు చెన్నై మార్కెట్లో. అదే టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై, పన్నెండు వందల యాభై, పదమూడు వందల దాకా వెళ్ళాయండి. అది పదమూడు వందలు అనేది ఒక్కటి మాత్రమే వెళ్ళాయండి, ఒక ఒక లాట మాత్రమే. మిగతా అన్నీ అన్నీ చూసుకుంటే కనుక అన్ని బండ్లో ఉన్న కాయలు చూస్తే కనుక పదకొండు వందలు, పన్నెండు వందలు యావరేజ్గా అన్ని అన్ని బండ్లను మార్కెట్లో వెళ్తున్నాయి. ఇప్పుడు చెన్నై మార్కెట్లో టాప్ అండ్ టాప్ ఈరోజు పదమూడు వందల దాకా వెళ్ళాయండి. ఇదండి చెన్నై మార్కెట్లో ఈరోజు తమిళనాడులోని ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Like చేయండి.